అయోధ్య రామమందిరం ప్రారంభోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా శ్రీరామ నామస్మరణే ధ్వనిస్తోంది. ఇదే సమయంలో ప్రపంచంలోని అన్ని దేశాల్లో ఉన్న తెలుగువారితో పాటు భారతీయులు తాము నివాసమున్న చోట శ్రీరాముని ప్రతిమలు, పటాలు, విగ్రహాలు ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. అమెరికా శాన్ ఫ్రాన్సిస్కోలోని బ్రెంట్వుడ్లో నివాసముంటున్న తెలుగువారితో పాటు మన నెల్లూరుకి చెందిన అనేక కుటుంబాలు ఉంటున్నాయి. వారిలో నగరానికి చెందిన సీనియర్ కాంగ్రెస్ నాయకులు యాలమూరి రంగయ్య నాయుడు, అక్కడ నివాసముంటున్న ప్రసాద్, రఘుల ఆధ్వర్యంలో తెలుగువారంతా కలిసి అక్కడి కాలమానం ప్రకారం ఆదివారం రాత్రి నుంచి అర్ధరాత్రి వరకు శ్రీరాముడి ప్రాణప్రతిష్ఠ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ శ్రీరాముని కీర్తనలు ఆలపిస్తూ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలాగే భక్తులకు తీర్థ ప్రసాదాలు అందించారు. అంతేకాకుండా అమెరికా శాన్ ఫ్రాన్సిస్కో రోడ్లపైన ఆదివారం సాయంత్రం 6 గంటల నుంచి ఎల్ఈడీ వాల్స్ స్క్రీన్లను వాహనాలకు ఏర్పాటు చేసి శ్రీరాముని కీర్తనలతో ప్రచారం చేపట్టడం అందర్నీ ఆకట్టుకుంది. అయోధ్య రామాలయం ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని అమెరికాలో అత్యంత వైభవంగా నిర్వహించినట్లు ఈ సందర్భంగా అమెరికా నుంచి రంగయ్యనాయుడు N3 ప్రతినిధికి తెలియజేశారు.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benares, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades పై 1+1, 1+2 combo offers. ప్రత్యేక కౌంటర్ లో 50% డిస్కౌంట్ పై అదనంగా 30% వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి 26 వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి 26న జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.